తిరుమలలో జరిగినటువంటి పరకామణి దోపిడీ, కల్తీ నెయ్యి దోపిడీ, వీటిని గురించి ప్రస్తావన చేయాల్సిన అవసరం నాకుంది. మేమేదో తప్పుడు ఆరోపణలు చేశామన్నారు. ఇవాళ సుప్రీంకోర్టు వేసింది కమిటీ, మేము కాదు వేసింది. మేము వేసాం, మా నివేదికలు వచ్చాయి. మీరు పక్షపాతంతో ఈ కమిటీల్లో మమ్మల్ని తప్పుపడుతున్నారు అన్నారు. నివేదికలు సుప్రీంకోర్టుకి వెళ్ళాయి. సుప్రీంకోర్టు, సుప్రీం న్యాయస్థానం, ఈ దేశంలో అతిపెద్ద న్యాయస్థానం, అతిపెద్ద సంస్థ అయినటువంటి సిబిఐకి అప్పగించి సిబిఐ నుంచి నివేదిక కోరితే పరకామణిలో జరిగిన దోపిడీ గురించి వెల్లడైంది. అందులో ఆ దోపిడీకి కారకులైనటువంటి ఆనాటి టీడీ టీటీడీ పాలక వర్గాల యొక్క ప్రముఖులందరూ ముద్దాయిలేని తెలిసింది. కల్తీ నెయ్యి విషయంలో నాటి పాలక వర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ దీనిలో భాగస్వాములని తెలిసింది. మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీద లేదా మా ప్రభుత్వం మీద బురద చల్లి తప్పించుకుందామని చూస్తున్నారా? ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో, ప్రపంచ దేశంలో ఉన్న ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ, హిందూ సనాతన ధర్మాల్ని నమ్మిన వాళ్ళు, వైదిక ఆచారాల్ని పాటించేవాళ్ళు, ఇంత పెద్ద తప్పు కలియుగ వైకుంఠంలో జరిగింది అని తెలిసి బాధపడుతూ ఆవేదనతో ఇటువంటి పాలక వర్గాలనే మనం చూసింది, ఇటువంటి వారిని గౌరవించింది అని చెప్పి ఇవాళ బాధపడుతూ ఉంటే ఎప్పటికి కూడా మీలో కనీసం మేము తప్పు చేశామనేటువంటి ఆలోచన రాకుండా ఇంకా రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే శోచనీయం, బాధాకరం. ఇకనైనా సిగ్గుతో తలదించుకోండి, రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పండి, న్యాయస్థానాల ముందు లొంగిపోండి, న్యాయస్థానాలు ఇచ్చేటువంటి శిక్షకు మీరు తల వంచండి అని చెప్పి నేను నాటి పాలకులకు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థాన పాలకవర్గ నాయకులకు, పాలకవర్గ అధ్యక్షులకు, అధికారులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.